ఒకటి మీడియా చేసిన ఓవర్ యాక్షన్, రెండు సన్ రైజర్స్ వాళ్ళు వేసిన ఎక్స్ట్రాలు. రెండింటి గురించి మనం ఈరోజు మాట్లాడుకోవాలి. ఎందుకనంటే ఈరోజు న్యూస్ పేపర్స్ అండి, మన తెలుగు దినపత్రికలు, ఈనాడు దినపత్రిక, ఆంధ్రజ్యోతి, అబ్బో ఒక్కొక్క దినపత్రిక ఒక్కొక్క ఛానల్ ఏం హెడ్డింగో తెలుసా? ఉప్పల్ స్టేడియంలో మూడు వందల రన్స్ కొడతారా కొట్టరా మన వాళ్ళు, చాలా ఈజీగా త్రీ హండ్రెడ్ కొట్టేస్తారు ఎస్ఆర్హెచ్ వాళ్ళు, మంచి పవర్ఫుల్ బ్యాటింగ్ లైనప్ ఉంది, సో త్రీ హండ్రెడ్ చాలా ఈజీగా కొట్టేస్తారు, మన రికార్డు మనమే బ్రేక్ చేసుకుంటాము, పైగా హోమ్లో మనం ఆడుతూ ఉన్నాము, ఇట్లా రకరకాల హెడ్డింగులు పెట్టి ఏంటంటో ఓవర్ యాక్షన్ చేశారు మన మీడియా ఛానల్స్లో పనిచేసే స్పోర్ట్స్ అనలిస్టులు మిత్రులు. ఇది point number one. Point number two, ఈరోజు సన్ రైజర్స్ లక్నో సూపర్ జైంట్స్ చేతిలో ఓడిపోయింది మనం చూసాం. చాలా చాలా కీలకంగా మారినటువంటిది ఎక్స్ట్రాలండి. ఎన్ని ఎక్స్ట్రాస్ వేస్తారా నాయనా అని చిరాకొచ్చినటువంటి పరిస్థితి. మన బౌలర్స్ వేసిన ఎక్స్ట్రాలు ఎన్నో తెలుసా? పదమూడు వైడ్లు. సరే, ఒక ఎల్బీ వేశారు, ఒక అసలు పదమూడు వైడ్లు వేయడం ఏంటండి దారుణంగా ట్వంటీ ఓవర్స్ లోపల. సరే, మరో అంశము మీరందరూ గమనించే ఉంటారు, సన్ రైజర్స్ బ్యాటింగ్లో టాప్ ఆర్డర్లో ఉన్న వాళ్లల్లో ఖచ్చితంగా ఇద్దరు బ్యాట్స్మెన్ ఆడి తీరాల్సిందే, లేకపోతే మనం భారీ స్కోరు సాధించలేము అన్న విషయం ఈరోజు స్పష్టంగా అర్థమయ్యింది. పూర్తిగా మనము మిడిల్ ఆర్డర్ మీద ఆధారపడే పరిస్థితి లేదు. టాప్ ఆర్డర్లో ఉన్నటువంటి ముగ్గురు బ్యాట్స్మెన్లో అంటే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, ఈ ముగ్గురు టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్. ఈ ముగ్గురులో ఖచ్చితంగా ఇద్దరు క్లిక్ అయి తీరాల్సిందే. ఎంతసేపు travis head కింద మీద పడి ఆడితే కుదరదు. Abhishek Sharma తొందరగా అవుట్ అయ్యాడు. వన్ డౌన్లో వచ్చిన ishan kishan సరే ఫస్ట్ మ్యాచ్లో అద్భుతమైన సెంచరీ కొట్టాడు, మనం చూసాం, డక్అవుట్ అయ్యాడు. అసలు ishan kishan కు ఈరోజు కుదురుకోవడానికి, క్రీజులో నిలబడ్డానికి కూడా కనీసం టైం కూడా ఇవ్వనంత వేగంగా ఠాకూర్ బౌలింగ్లో పంత్ క్యాచ్ పట్టి సింపుల్గా పెవిలియన్ దారి పట్టించారు. సో ఒకే ఒక బాల్ ఆడాడు, డక్అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు ishan kishan. Abhishek Sharma కూడా తొందరగా అవుట్ అయ్యేసరికి అంటే చాలా షార్ట్ స్పాన్లో అంటే టకాటకా రెండు వికెట్లు పడ్డాయి. పదిహేను రన్స్ మన జట్టు స్కోర్ ఉన్నప్పుడు Abhishek Sharma వికెట్, తర్వాత ishan kishan వికెట్ రెండు పడేసరికి మొత్తం travis head అలాగే నితీష్ వీళ్ళిద్దరూ తీసుకోవాల్సి వచ్చింది రెస్పాన్సిబిలిటీ. ఆబ్వియస్గా టాప్ ఆర్డర్లోని రెండు వికెట్స్ టకాటకా పడేసరికి ఏమవుతుందంటే టూ హండ్రెడ్ అబోవ్ స్ట్రైక్ రేట్తో కొట్టడం అనేది తగ్గిపోతుంది. ఫస్ట్ మ్యాచ్లో మీరు చూస్తే దాదాపు మన బ్యాట్స్మెన్స్లో ప్రతి ఒక్కరూ two hundred strike rate above కొట్టుకుంటూ వెళ్లారు. ఇన్ఫాక్ట్ నితీష్ కుమార్ కూడా టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో కొట్టాడు ఫస్ట్ మ్యాచ్లో. దీంట్లో Travis Head one sixty seven strike రేట్తో ఇరవై ఎనిమిది బాల్స్లో నలభై ఏడు రన్స్ కొట్టాడు, మూడు సిక్స్లు ఐదు ఫోర్లు కొట్టాడు. ఆ తర్వాత Nitish Kumar Reddy one fourteen strike రేట్తో ఆడాడు, ట్వంటీ ఎయిట్ బాల్స్లో థర్టీ టూ రన్స్ కొట్టాడు. దాదాపు గంట సేపు నితీష్ కుమార్ రెడ్డి క్రీజులో నిలబడ్డాడు, కేవలం రెండు ఫోర్స్ కొట్టాడు, ఒక్క సిక్స్ కూడా కొట్టలేడు Nitish Kumar Reddy. ఎందుకంటే సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే రెండు వికెట్స్ కీలకమైనవి పోయేసరికి travis head, నితీష్ కుమార్ వీళ్ళిద్దరూ రెస్పాన్సిబిలిటీ తీసుకొని స్ట్రైక్ రేట్ బ్యాలెన్స్ చేసుకుంటూ అటు ఇటు స్ట్రైకింగ్ మార్చుకుంటూ కింద మీద పడి మొత్తానికి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ మళ్ళీ సెవెంటీ సిక్స్ రన్స్ దగ్గర travis head అవుట్ అయ్యాడు. అప్పటికే travis head ఒక భారీ క్యాచ్ ఇచ్చాడు, ఆ క్యాచ్ మిస్ చేశారు ఎల్ఎస్జీ వాళ్ళు. అట్లా travis head బతికిపోయాడు. ఇక travis head అవుట్ అయిన తర్వాత స్కోర్ ఏమన్నా ముందుకెళుతుందా అని చెప్పి చూస్తే క్లాసెన్ చాలా అద్భుతంగా ఆట మొదలుపెట్టాడు ధాటిగా. కానీ క్లాసెన్కు ఈరోజు దురదృష్టం, డెఫినెట్గా దురదృష్టం వెంటాడింది. మొన్న ఎలాగైతే గుజరాత్ టీములో రాహుల్ తెవాటియా అవుట్ అయ్యాడో సరిగ్గా అండి అలాగే ఈరోజు క్లాసెన్ అవుట్ అయ్యాడు. మీరు గమనిస్తే అంటే అక్కడ ప్రిన్స్ యాదవ్ తెలివితేటలేం కాదు బౌలర్వి, క్లాసెన్ యొక్క దురదృష్టం. నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్నటువంటి క్లాసెన్ అప్పటికే ఆ లైన్ బయటికి వచ్చేసాడు. ప్రిన్స్ యాదవ్ చేతికి బాల్ తగిలి వెళ్ళి నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్న వికెట్స్కి తగిలింది. క్లాసెన్ అవుట్ అయ్యాడు. అయిపోయింది రా ఖేల్ ఖతం. ఇక క్లాసెన్ అవుట్ అయ్యాడు అని అంటే ఇక మరీ దారుణంగా వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ దగ్గర ఆగిపోతామేమో అని చెప్పి అనుకుంటే ఈరోజు ఒక కొత్త అద్భుతాన్ని మనం చూసాం. అనికేత్ వర్మ చాలా చాలా బాగా ఆడాడు. టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అందరూ కింద మీద పడి ఈరోజు ఆడుతూ ఉంటే అనికేత్ వర్మ ఉన్నంతసేపు ధాటిగా సిక్స్లు కొట్టాడు, చుక్కలు చూపించాడు. టూ సెవెంటీ సిక్స్ స్ట్రైక్ రేట్తో ఆరు సిక్స్లు సారీ ఐదు సిక్స్లు కొట్టి పదమూడు బాల్స్లో ముప్పై ఆరు రన్స్ యాడ్ చేశాడు. కేవలం పదిహేడు నిమిషాలే ఉన్న అనికేత్ వర్మ యాడ్ చేసినటువంటి థర్టీ సిక్స్ రన్స్ ఈరోజు చాలా విలువైన రన్స్. అంటే జట్టు ఒక గౌరవప్రదమైన స్కోర్ చేరుకోవడానికి ఆ స్పీడ్ చాలా బాగా పెంచాడు. సరే, ఆ తర్వాత ప్యాట్ కమిన్స్ అస్సలు మూడు బాల్స్లో మూడు సిక్స్లు కొట్టేశాడు. నాలుగో బాల్కి అవుట్ అయ్యాడు. ఆడింది నాలుగే బాల్స్, అందులో మూడు సిక్స్లు, fourth ball out, eighteen runs. అంటే కనీసం కొన్ని పరుగులు యాడ్ చేశాడు. కానీ ప్యాట్ కమిన్స్ చిట్ట చివరి వరకు ట్వంటీ ఎయిత్ ఓవర్ వరకు ఉండి ఉంటే మాత్రం స్కోర్ ఈజీగా టూ ట్వంటీ టూ థర్టీ అలా వెళ్ళి ఉండేది. కానీ ఈరోజు ఎల్ఎస్జీ వాళ్ళ ధాటి చూస్తుంటే టూ ట్వంటీ టూ థర్టీ ఉన్నా సరే ఉఫ్ఫుమని ఊది అవతల పారేసే రేంజ్లో ఉన్నారు. అట్లా ప్రిపేర్ అయ్యి వచ్చారు ఎల్ఎస్జీ వాళ్ళు. ఇక హర్షల్ పటేల్ సరే పన్నెండు రన్స్ కొట్టాడు. చిట్ట చివరగా ఉన్నటువంటి వాళ్ళు మహమ్మద్ షమి వచ్చి టక్కున అవుట్ అయిపోయాడు. సిమర్జీత్ సింగ్ అతను ట్వంటీ ఎయిత్ ఓవర్ ఏదో ఒక్కొక్క రన్ను కొట్టుకుంటూ అలా ముందుకు తీసుకెళ్లారు. సో ట్వంటీ ఓవర్స్లో నైన్ పాయింట్ ఫైవ్ రన్ రేట్తో తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట తొంభై రన్స్ కొట్టింది సన్ రైజర్స్ ఎస్ఆర్హెచ్. అంటే టూ హండ్రెడ్ అబో కొట్టలేనటువంటి పరిస్థితి. ఓ పక్కనేమో మన తెలుగు దినపత్రికలు, ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి వాళ్ళు, స్పోర్ట్స్ అనలిస్టులు ఓ మూడు వందలు కొడతారు ఈరోజు, త్రీ హండ్రెడ్ కొట్టేస్తారు, ఉప్పల్ స్టేడియంలో ఉతికారేస్తారు, abhishek sharma సిక్స్లు బాదుతాడు, travis head అలాగే ishan kishan బాది బాది వదులుతారు, త్రీ హండ్రెడ్ అబోవ్ కొడతారు. ఇట్లా మనోళ్ళు చాలా ఓవర్ యాక్షన్తో మార్నింగ్ నుంచి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ ఇద్దరు అంటే మొత్తం టాప్లో ఉన్నటువంటి ఆ ముగ్గురులో ఒక ఓపెనర్ abhishek sharma, వన్ డౌన్లో వచ్చే ishan kishan ఇద్దరు అవుట్ అయితే ఎంత దారుణంగా ఉంటుంది టీం యొక్క పరిస్థితి అనేది ఈరోజు మనకు స్పష్టంగా మరోసారి అర్థమైపోయింది. సో నూట తొంభై రన్స్ కొట్టారు. కానీ ఇక్కడ అండి శార్దుల్ ఠాకూర్ నాలుగు ఓవర్లేసి నాలుగు వికెట్లు తీశాడు. ఒక రకంగా చెప్పాలంటే ఎస్ఆర్హెచ్ యొక్క వెన్ను విరిచాడు శార్దుల్ ఠాకూర్. చాలా అద్భుతమైన బౌలింగ్ ఈరోజు. నాలుగు వికెట్లు తీయడం అంటే సాధారణమైనటువంటి విషయం కాదండి ఐపీఎల్లో. అలాగే అవేష్ ఖాన్ని ఈరోజు పర్వాలేదు బాగానే కొట్టారు. కానీ చాలా బాగా వేసిన వాడు ఎవరంటే ఈరోజు ఎకానమీ విషయంలో ప్రిన్స్ యాదవ్ ఎల్ఎస్జీలో నాలుగు ఓవర్లు వేసి కేవలం ఇరవై తొమ్మిది రన్స్ మాత్రమే ఇచ్చాడు. కానీ నాలుగు వైడ్లు వేశాడు, అది కూడా మనం చూడొచ్చు ప్రిన్స్ యాదవ్. అయితే ఈరోజు చాలా డిసిప్లైన్గా బౌలింగ్ వేసినటువంటి వాడు మాత్రం అండి అవేష్ ఖాన్. అలాగే రవి బిష్ణోయ్ కూడా. రవి బిష్ణోయ్ ఏంటంటే మనోడు వికెట్ తీయడం అంత పక్కన పెడితే సెలబ్రేషను చాలా వైలెంట్గా ఉంటుంది, మీరు గమనించారా రవి బిష్ణోయ్ది? సరే, ఇక లక్నో సూపర్ జైంట్స్ ఎప్పుడైతే బ్యాటింగ్కి దిగారో ఈరోజు చాలా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆడారు. ఎందుకంటే మొట్టమొదటి మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ ఢిల్లీ క్యాపిటల్స్ మీద ఓడిపోయేసరికి చాలా పెద్ద విమర్శలు మూటగట్టుకుంది. సో ఈరోజు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా స్ట్రాంగ్గా ఆడారు. మార్క్రమ్ వాళ్ళకు ఓపెనర్గా దిగినప్పటికీ ఒకే ఒక్క రన్ కొట్టి అవుట్ అయినా మిచెల్ మార్ష్, నికోలస్ pooran ఇద్దరు అండి ఉతికారేశారు. అసలు నికోలస్ pooran క్రీజులో ఉన్నంత వరకు సన్ రైజర్స్ బౌలర్స్కి, సన్ రైజర్స్ ఫీల్డర్స్కి, ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా కళ్ళల్లో నుంచి రక్తం గారింటది ఒక్కొక్కరికి, ముఖ్యంగా సన్ రైజర్స్ సపోర్టర్స్ అందరికీ కూడా. ఆ రేంజ్లో నికోలస్ pooran విధ్వంసాన్ని సృష్టించాడు. అంతకుముందు ఐపీఎల్ మ్యాచెస్లో కూడా మనం చూసాం pooran ఎంత ధాటిగా ఆడతాడు. ఈవెన్ వెస్టిండీస్కి సంబంధించిన కొంత ఫస్ట్ క్లాస్ క్రికెట్ అప్పుడప్పుడు కూడా వస్తుంటుంది, వేరే ఛానల్స్లో నేను చూస్తూ ఉంటాను. నికోలస్ pooran ఒక్కసారి క్రీజులో కుదురుకున్నాడంటే మొట్టమొదటి రెండు మూడు బాల్స్ చాలు కుదురుకోవడానికి, ఇక ధాటిగా కొడుతూ ఉంటాడు. ట్వంటీ సిక్స్ బాల్స్లో సెవెంటీ రన్స్ అండి, టూ సిక్స్టీ నైన్ స్ట్రైక్ రేట్తో కొట్టాడు. ఆడుతున్నది ట్రావిస్ హెడ్డా లేకపోతే నికోలస్ పూరన్నా అన్న డౌట్ కూడా కాసేపు మనకు వచ్చింది అంటే అది మన తప్పు కాదు. ఆ రేంజ్లో కొట్టాడు. ఆరు ఫోర్లు ఆరు సిక్స్లు. ఎంత తొందరగా అవుట్ చేయాలరా బాబు ఇతన్ని అని చెప్పి ప్రయత్నం చేసినా ఎవరి వల్ల కాలేదు. ఆఖరకు కెప్టెన్ ప్యాట్ కమిన్స్ దిగి ఒక టెక్నిక్తో అతన్ని అవుట్ చేస్తే తప్ప, ఎల్బీడబ్ల్యూగా పంపిస్తే తప్ప నికోలస్ pooran అవుట్ కానటువంటి పరిస్థితి. కానీ అప్పటికే చేయాల్సిన డ్యామేజ్ మొత్తం చేసేసాడు. నాలుగు రన్ల దగ్గర ఫస్ట్ వికెట్ కోల్పోయినటువంటి L S G second wicket one twenty runs దగ్గర నికోలస్ pooran రూపంలో కోల్పోయింది. కేవలం ఎయిట్ పాయింట్ ఫోర్ ఓవర్స్ అండి నికోలస్ pooran అవుట్ అయ్యే టైంకి వన్ ట్వంటీ రన్స్ అంటే ఏ రేంజ్లో డ్యామేజ్ చేసి వెళ్ళిపోయాడో మనం అర్థం చేసుకోవచ్చు. మరోపక్క మిచెల్ మార్ష్ ఉండనే ఉన్నాడు. ఇక తర్వాత వచ్చిన Rishabh Pant, Ayush Badoni, David Miller, Abdul Samad వీళ్ళు జస్ట్ పది రన్స్, పదిహేను, పదమూడు రన్స్ అట్లా యాడ్ చేసుకుంటూ వెళ్ళారు మిడిల్ ఆర్డర్లో ఉన్నటువంటి బ్యాట్స్మెన్. కానీ మొత్తం డ్యామేజ్ అంతా ఈరోజు వాళ్ళ టాప్ ఆర్డరే చేసేసింది. టాప్ ఆర్డర్లో ఉన్నటువంటి మిచెల్ మార్ష్ వాళ్ళ ఓపెనర్, వాళ్ళ వన్ డౌన్లో ఉన్న నికోలస్ pooran, వీళ్ళిద్దరూ మొత్తం అండి మ్యాచ్ని కంప్లీట్గా తమ చేతుల లోపలికి తీసుకున్నారు. మరోపక్క మన వాళ్ళు వేసినటువంటి ఎక్స్ట్రాలండి. మహమ్మద్ షమీ ఈరోజు ఆయన ఫస్ట్ వైడ్ ద్వారా ఫోర్ రన్స్ ఇచ్చారండి. అసలు ఫస్ట్ ఫోర్ ఎట్లా కొట్టారో తెలుసా వాళ్ళు, ఎల్ఎస్జీ వాళ్ళు ఫోర్ రన్స్ వాళ్ళు కొట్టడం కాదు, మహమ్మద్ షమీ వైడ్ వేసాడు. చాలా దారుణమైన వైడ్ అన్నమాట. ఫస్ట్ ఫోర్ రన్స్ వైడ్తో ఇచ్చాడు. ఇక ఆ తర్వాత అండి మనోళ్ళు మన బౌలర్స్ వైడ్ల మీద వైడ్లు, వైడ్ల మీద వైడ్లు వేస్తూ ఉన్నారు. ప్యాట్ కమిన్స్ వైడ్ వేసాడు, వైడ్స్ వేసాడు. హర్షల్ పటేల్ అయితే నాలుగు వైడ్లు అండి, చాలా దారుణంగా రెండు ఓవర్లలో అసలు ఒక ఓవర్లో అయితే కంటిన్యూగా మూడు వైడ్లు వేసేసి కాన్ఫిడెన్స్ మొత్తం బౌలర్స్ది పోగొట్టే ప్రయత్నం చేశాడు మన బౌలర్స్కి. అంటే ఒక్కరు కూడా అండి ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసే విధంగా బౌలింగ్ ఈరోజు చేయలేకపోయారు. కాస్తో కూస్తో బెటర్ గుడ్డిలో మెల్లా అంటే ప్యాట్ కమిన్స్ అండి. ఆ ప్యాట్ కమిన్స్ తీసినటువంటి ఆ రెండు వికెట్లు అంతే. కాకపోతే అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ మొత్తం జరిగిపోయింది. అభిషేక్ శర్మని, మొహమ్మద్ షమీని, సిమర్జీత్ సింగ్ని ఉతికారేశారు ఈరోజు. సో మొత్తానికి పదహారు పాయింట్ ఒకటి ఓవర్స్లోనే ఐదు వికెట్లు కోల్పోయి నూట తొంభై మూడు రన్స్ కొట్టేసింది ఎల్ఎస్జి. అంటే కేవలం ఎస్ఆర్హెచ్ టీం మాత్రమే కాదు భారీ స్కోర్ కొట్టగలిగేది, భారీ స్కోర్ చేజ్ చేయగలిగేది మేము ఉన్నాము అని ఎల్ఎస్జి ఈరోజు గుర్తు చేసింది. ఉప్పల్ స్టేడియంకి అంతంత ఖర్చు పెట్టుకొని చాలా కష్టపడి అక్కడి దాకా వెళ్ళిన వాళ్ళల్లో చాలామంది సరే క్రికెట్ని చూసి ఎంజాయ్ చేసే వాళ్ళేమో మ్యాచ్ ఎంజాయ్ చేస్తారు వస్తారు. కానీ ఇంకా మరీ పూర్తిగా ఫుల్ సెంటిమెంటల్గా అటాచ్ అయిపోయి ఎస్ఆర్హెచ్ టీంకి ఉన్నటువంటి వాళ్ళు మాత్రం చాలా చాలా బాధతో వెనుదిరిగి ఇంటికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే ఈరోజు వచ్చింది. సో ఎస్ఆర్హెచ్ యొక్క వీక్నెస్ ఎక్కడుంది అన్నది కూడా మరొకసారి ఈరోజు బయటపడింది. టాప్ ఆర్డర్లో ఉన్నటువంటి బ్యాట్స్మెన్లో ఇద్దరు బ్యాట్స్మెన్ని వేగంగా గనక అవుట్ చేస్తే ప్రెజర్ విపరీతంగా పెరిగి ఆ తర్వాత స్కోర్ బాగా తగ్గిపోతుంది అన్న విషయము స్పష్టంగా వేరే టీమ్స్కి ఈరోజు అర్థమైపోతుంది. కొన్ని టీమ్స్లో అలా లేదండి. కొన్ని టీమ్స్లో ఎలా ఉందో తెలుసా, మిడిల్ టాప్ ఆర్డర్లో ఉన్న ముగ్గురు అవుట్ అయినా కానీ మిడిల్ ఆర్డర్లో వచ్చే వాళ్ళు కూడా విధ్వంసాన్ని సృష్టించే విధంగా ఉన్నారు. మన దగ్గర ఏమైపోయిందంటే ఎక్కువగా ఫస్ట్ ముగ్గురి మీద ఫుల్ కాన్ఫిడెన్స్ పెట్టుకునేసరికి ఈ తేడా అనేది కొడుతోంది. కొంచెం ఇక సెకండ్ మ్యాచ్లో మరి ఎలా ఆడతారో ఏం చేస్తారో తెలీదు. బట్ బౌలింగ్ విషయంలో మాత్రం మనం చాలా వీక్ ఉన్నాము అన్న విషయం ఈరోజు బాగా అర్థమైంది. నికోలస్ pooran ఆ విషయాన్ని మనకు స్పష్టంగా అర్థం చేయించాడు. ఎస్ఆర్హెచ్ బౌలర్స్ యొక్క వీక్నెస్ ఎక్కడెక్కడ ఉంది, ఎలా వీళ్ళని బాదొచ్చు అన్న విషయము వేరే టీమ్స్కు అర్థమయ్యే విధంగా నికోలస్ pooran ఈరోజు బాది బాది వదిలాడు. ఇది ఒక వేకప్ కాల్ లాంటిది. సో డెఫినెట్గా అండి మన సన్ రైజర్స్ బౌలర్స్ మేల్కొనాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న ఆ మధ్య మనం చూసామండి, ఆ పంజాబ్ మ్యాచ్లో మనం చూసాం, పంజాబ్ గుజరాత్ మ్యాచ్లో ఎంత అద్భుతంగా వైశాఖ్ బౌలింగ్ వేశాడో.
క్రిటికల్ మూమెంట్లో కూడా ఎట్లా బౌలింగ్ వేశాడు, ఆఫ్ స్టంప్కి దూరంగా బాల్స్ విసురుతూ ఒక ప్రెజర్ ఎట్లా తీసుకొచ్చాడు. అలాంటి ప్రెజర్ ఏది కూడా ఈరోజు సన్ రైజర్స్ బౌలర్స్ తీసుకురాలేకపోయారు. అంతా ఒక్కొక్కరు మళ్ళీ అనుభవజ్ఞులైనటువంటి బౌలర్స్, ప్యాట్ కమిన్స్ కానీ మొహమ్మద్ షమీ కానీ. సరే abhishek sharma అంటే కొత్తవాడు పక్కన పెట్టండి, షమీ అండ్ ప్యాట్ కమిన్స్కి ఏమయ్యింది, అలాగే ఆడమ్ జంపా ఉన్నాడు. వీళ్ళందరండి కొంచెం ఆఫ్ స్టంప్కి దూరంగా బాల్స్ విసరడం కానీ, కంటిన్యూస్గా అవసరమైనప్పుడు యార్కర్స్ విసరడం కానీ అదేది కూడా లేదు. ప్యాట్ కమిన్స్ కింద మీద పడి ఈరోజు రెండు యార్కర్స్ వేసాడు మొత్తం చూస్తే. సో ఇది మాత్రం అండి ఒక పెద్ద వేకప్ కాల్ లాంటిది. ఈరోజు రిషబ్ పంత్ అవుట్ అయింది కూడా నిజానికి బౌలర్ తెలివితేటలు అని చెప్పి నేను చెప్పను. రిషబ్ పంత్ అవుట్ అయ్యింది ఈరోజు తన దురదృష్టం వల్ల అవుట్ అయ్యాడు. ఆ షమి క్యాచ్ పట్టాడు చూసారా, సో తన దురదృష్టం వల్ల అవుట్ అయ్యాడు. రిషబ్ పంత్ ఇంకా ఫుల్ ఫామ్లోకి రాలేదు. ఫామ్లోకి వచ్చాడంటే ఎంత భయంకరంగా ఉంటుంది అన్న విషయం మనకు తెలుసు. సో ఎస్ఆర్హెచ్ ఈరోజు మాత్రం ఒక బ్యాడ్ డేగా మిగిల్చుకుంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏంటి అన్నది. బట్ ఇన్నిన్ని ఎక్స్ట్రాలు ఇన్నిన్ని వైడ్లేస్తే మాత్రం చాలా దారుణము అన్న విషయం మాత్రం అర్థమైపోయింది. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.